కాళ్ళు ముట్టకుండా అలా నేల మీద, నేల మీద.
కాలు ముట్టకండి కాలు.
వెళ్దాం. ఎంత సార్ స్ట్రెంత్?
39.
వీళ్ళంతా ఇక్కడ రెసిడెంటా? వీళ్ళకి అన్ని వ్యవస్థలు మనమేనా?
అన్నీ మనమే సార్. ఇందులో ఇద్దరు ఒక బీటెక్ చేస్తున్నారు, ఒక అబ్బాయి పీజీ చేస్తున్నారు సార్, ఒక అబ్బాయి
ఆంధ్ర యూనివర్సిటీలో Parvathipuram municipality limits.
ఈ ఊరి పేరు
ఆశ్రమం కమిటీ మెంబర్ అండి వినయ్ అని, చాలా మంచి సర్వీస్ చేస్తారు. ఫౌండర్ అండి జగదీష్ గారు. ఈయన స్టార్ట్ చేశారండి.
శ్రీకృష్ణ. చాలా సంతోషం,
మేడం గారు ఆశ్రమం మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతాను ఈరోజు ఇవాళ ఆశ్రమం ఎలా ఉందంటే ఆవిడ ముఖ్య కారణం అండి.
పార్వతీపురం వ్యాపారం వినయ్ కుమార్ ఆధ్యాత్మిక ఎవరు ఆర్ఎస్ఎస్ వారు ఏ కార్యక్రమాన్ని వీరి సహాయం లేకుండా చేయరు. మీ వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నాం. మీ తెలుపు అది చూసి వచ్చారు.
చాలా సంతోషం.
ఈ ఆశ్రమం రన్నింగ్లో కమిటీ మెంబర్ అండి ఈయన,
అందరం ఒక్కొక్క
ప్రజెంట్ డైరెక్టర్ హోదాలో ఫస్ట్ విజిట్.
మెంబరు డైరెక్టర్ అది
మీరు వచ్చిన రోజు ఫస్ట్ విజిట్ సార్ ఇది.
అంతే అంతే.
అందరం ఇంటింటికో పువ్వు, ఈశ్వరుడికో మాల.
అటు వెళ్ళండి.
పిల్లలు దగ్గర రండి. మీ పేరు?
వినయ్ కుమార్.
మా పేరుకు న్యాయం చేశారు. మీ దగ్గర వినయం ఉంది,
జగదీశ్వరుడు అండి ఈయన ఫౌండర్ అండి. ఈ ఆశ్రమం పెట్టడానికి మూల కారకుడు ఈయన. మొత్తం అంతా A to Z ఈయన.
సంకల్పం చూసారా?
మేమందరం వెనకతలు ఉండేవాళ్ళం తప్పితే.
అలా మీరు సంకల్పించారు. ఈ సంకల్పం గొప్పది కాబట్టి భగవంతుడు సహకరించి వీళ్ళందరినీ పంపి మంచి అట్మాస్ఫియర్, అద్భుతం. పిల్లలు ఇక్కడ బాగుందా? అన్నీ ఉన్నాయా? హ్యాపీయా? మరి మీరు పెద్ద అయ్యాక ఏం చేస్తారు? మిమ్మల్ని ఎవరైతే ఆదుకున్నారో అలా మనం కూడా వేరే వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని సాదుకోవాలి, వాళ్ళు చదువుకోవడానికి సహకారం చేయాలి. మీకు బట్టలు ఇచ్చింది ఎవరు? అన్నం ఎవరు పెడుతున్నారు? చదువు ఎవరు చెప్తున్నారు? అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి కదా. మన ఇంట్లో నుంచి ఏం డబ్బులు తేవట్లే కదా. అంటే మనం అన్నీ ఉచితంగా పొందుతున్నాం కదా. మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే ఏం చెప్తాం?
మరి ధన్యవాదాలు చెప్తాం కదా. మరి మనకి ఇన్ని గిఫ్ట్లు ఇచ్చారు కదరా, అవునా? కాబట్టి మనం ఎప్పుడూ లోపల వినయం కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. అవునా? కృతజ్ఞత ఉండి మనం ఎప్పుడు కూడా ఇంకోళ్ళకి ఎలా ఉపకారం చేయాలో ఆలోచించాలి. చాలామందికి అన్నం లేదు తెలుసా, బయట చాలామందికి అన్నం లేదు, చాలామందికి బట్టలు లేవు. మరి మనకు అన్నీ ఉన్నాయి కదా, ఎవరిచ్చారు? మీరు కూడా బాగా చదువుకుని పెద్దవాళ్ళయ్యి బోల్డు మందికి హెల్ప్ చేయాలి. చేస్తారా? మీరు స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉండడం అంటే ఫిజికల్గాను మెంటల్గా, అంటే బాడీ బాగుండాలి, మనసు కూడా బాగుండాలి. సరేనా? మరి మనసు బాగుండాలంటే ఏం చేయాలి? శరీరం బాగుండాలంటే ఆడుకోవాలి, పని చేయాలి, లేకపోతే ఎక్సర్సైజ్ వ్యాయామం చేయాలి. మరి బాడీ మనసు బాగుండాలంటే మంత్రం చేయాలి. నమస్కారం పెట్టండి. కలేర్దోష కలేర్దోష నిధేరాజ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్తసంగ పరం వ్రజే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా పిల్లలు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
స్వామి
ఇంక వెళ్తాము. ఆ బ్లూ బ్యాగ్ తెస్తే వాళ్ళకి బ్లెస్సింగ్ ఇచ్చి బ్లూ బ్యాగ్ తెమ్మ.
చాలా బుద్ధి స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా की భారత్ మాతా की
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై.
ఏమి
వినయ్ గారు ఇందాక అందరికి వచ్చిందిగా.
జగదీష్ అమ్మ లలిత గారు.
సార్.
అందరు వెళ్ళండి. ఇది జగన్నాథ స్వామి టూత్ బ్రష్ దగ్గర తలకాయలు ఇవ్వండి అందరు. జై జగన్నాథ్ చెప్పండి. జై జగన్నాథ్, జై బలదేవ,
జై జగన్నాథ్, జై బలదేవ, జై సుభద్ర,
జై సుభద్ర, జై జగన్నాథ్,
జై జగన్నాథ్,
జై జగన్నాథ్, జై బలదేవ,
జై జగన్నాథ్, జై బలదేవ,
జై సుభద్ర,
జై సుభద్ర,
జగన్నాథ స్వామి,
జగన్నాథ స్వామి,
నయన పదగామి,
నయన పదగామి,
నయన పదగామి,
నయన పదగామి, భవతు మే.
భవాతు మే, జై జగన్నాథ్, జై జగన్నాథ్, అందరికీ అయిందా?
జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ శ్రీ రాధా గోవింద్ భగవాన్ की లడ్డు గోపాల్ భగవాన్ की वृंदावन धाम की मथुरा धाम की अयोध्या धाम की श्री जगन्नाथ स्वामी की लड्डू गोपाल भगवान की संत భగవాన్ की.
జై శ్రీరామ్, జై, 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 జై,
Very good. నాన్న శివశంకరం, నువ్వే అందరికీ రాసే నాన్న. అది కృష్ణుడిది, బృందావనంది, అన్నయ్య రాస్తాడు. పొండి.